తెలంగాణలో లోక్సభ ఎన్నికల వేడి రోజు రోజుకు పెరిగిపోతోంది. ఇప్పటికే బీజేపీ అగ్రనేతల వరుస పర్యటనలతో ఎన్నికల ప్రచారం హీటెక్కితే, మరొక వైపు రిజర్వేషన్ల అంశంపై కేంద్ర మంత్రి అమిత్ షా మార్ఫింగ్ వీడియో అంశం కాకరేపుతోంది. మార్ఫింగ్ వీడియో కాంగ్రెస్ పనేనని బీజేపీ నేతలు ఇప్పటికే ఆరోపిస్తున్నారు. ఇవాళ తెలంగాణలో పర్యటించబోతున్న అమిత్ షా ఈ అంశంపై కూడా స్పందించే అవకాశం ఉంది. దీంతో మళ్లీ కాంగ్రెస్ బీజేపీ నేతల మధ్య మాటల యుద్ధం ఖాయంగా కనిపిస్తోంది. తెలంగాణలో అమిత్ షా సుడిగాలి పర్యటన చేయబోతున్నారు. మధ్యాహ్నం బేగంపేటకు చేరుకోబోతున్న అమిత్ షా మధ్యాహ్నం 3:20 కాగజ్ నగర్ సభకు చేరుకుంటారు. సాయంత్రం 5:10 నిజామాబాద్ లో బహిరంగ సభలో పాల్గొంటారు. సాయంత్రం 6:50 పరేడ్ గ్రౌండ్స్ లో అమిత్ షా సభ ఉంది. లోక్సభ ఎన్నికలు ఫైనల్స్ అంటున్నారు సీఎం రేవంత్. గుజరాత్ టీమ్ కి తెలంగాణ టీమ్ కి మధ్య పోరులో గెలిపే లక్ష్యం అంటున్నారు ఆయన.
ఇవాళ మే 13 తారీఖు నాడు జరగబోయే ఎన్నికలు ఫైనల్స్. ఆ ఫైనల్స్ లో Telangana team versus Gujarat team. ఆ టీంకు నరేంద్ర మోడీ నాయకత్వం వహిస్తే తెలంగాణ టీంకు రాహుల్ గాంధీ గారు నాయకత్వం వహించబోతున్నారు. అందుకే మిత్రులారా, ఇవాళ మా తెలంగాణ 4 కోట్ల టీం మిత్రుల్ని, మెంబర్లని, సభ్యులని నేను అడుగుతున్నా, ఇవాళ గుజరాత్ను ఓడిద్దామా లేదా? గుజరాత్ను ఓడిద్దామా లేదా? గుజరాత్ను ఓడిద్దామా లేదా? ఇవాళ మే 13.